వ్యక్తిగత విమర్శలతో మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డి హద్దులు దాటుతున్నారని మైదుకూరు జనసేన పార్టీ నాయకుడు కృష్ణమూర్తి ఆరోపించారు. మైదుకూరు మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డిపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయ విమర్శలు పాలనా విధానాలపై ఉండాలి గాని వ్యక్తిగత హసనం దాకా వెళ్లడం సరికాదని, వ్యక్తిగత విమర్శలు చేసి మీ వ్యక్తిత్వాన్ని మీరే కోల్పోయారా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ చొరవతోనే నియోజకవర్గానికి జిల్లాలోనే అత్యధికంగా ఐదు రాష్ట్ర స్థాయి పదవులు దక్కాయని, ఈ వాస్తవాలను కాదని చెప్పగలరా అంటూ సూటిగా నిలదీస్తున్నారు. గతంలో మీ పార్టీలోని ఓ యువనేతకు కార్పొరేషన్ చైర్మన్ పదవి రావడాన్ని అడ్డుకున్నది మీరు కాదా అంటూ ప్రశ్నించారు. మున్సిపల్ చైర్మన్ను జెండా ఎగురవేయనివ్వకుండా అనుమాని అవమానించిన ఘటనకు కారణం మీరు కాదా అంటూ వరుస ప్రశ్నలు సంధిస్తున్నారు.
అందరికీ నమస్కారం. మరి రెండు రోజుల కిందట మైదుకూరు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు రఘురామరెడ్డి గారు కూటమి ఎమ్మెల్యే అయినటువంటి పుట్టా సుధాకర్ యాదవ్ గారి గురించి పలు రకాల ఆరోపణలు, విమర్శలు, వ్యక్తిగత విమర్శలు కూడా చేయడం మనం అందరం గమనించిన విషయమే. అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన కానీ విధి విధానాలపైన కానీ ఎటువంటి రాజకీయ విమర్శలు చేసినా వాటిని స్వీకరిస్తాం, అందులో తప్పులు ఉంటే సరిదిద్దుకుంటామని చెప్పి చాలా హుందాగా మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ గారు గతంలోనే సెలవిచ్చారు. మొన్న కూడా చెప్పారేమని, ఉద్యోగస్తుల మీద అధికారుల మీద మీరు ఒత్తిడి పెట్టకుండా ఒకవేళ మీరేమైనా సలహాలు, విలువైన సలహాలు, సూచనలు ఇస్తే నేను స్వీకరిస్తాను. ఒకవేళ మీ ఎంపీ ల్యాండ్స్ నుంచి కానీ జెడ్పీ చైర్మన్ గా మీ వాళ్ళు ఉన్నారు కదా, ఏమైనా ఫండ్స్ తీసుకొని వస్తే కలిసి మనం అభివృద్ధి చేద్దామని చెప్పి చాలా హుందాగా ఆయన మాట్లాడడం తెలిసింది. అయితే నాలుగు సార్లు శాసనసభ్యులుగా పనిచేసినటువంటి రఘురామరెడ్డి గారు రాజకీయ విమర్శలు చేసినప్పటికీ అది శృతి మించి వ్యక్తిగత విమర్శలు తర్వాత కుటుంబం వరకు వెళ్లే ప్రయత్నం చేయడం అనేది నిజంగా హర్షించదగ్గ విషయం కాదు. కూటమిలో ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులుగా ఈ రోజు పెద్ద ఆయనకు కొన్ని వివరాలు చెప్పాలనుకునే ప్రయత్నం చేస్తున్నాం. అందులో ముఖ్యంగా మీరు ఏదైతే ఆయన చెప్పారు, ఏది ఒక డిజిటల్ అరెస్ట్ పేరిట ఆయన బాధించబడి డబ్బు పోగొట్టుకుంటే దాన్ని వక్రీకరించి చెప్పే ప్రయత్నం చేశారు. మరి ఇక్కడ నేను సూటిగా ఒక విషయం అడగదలుచుకున్నాను. పెద్ద ఆయన రఘురామరెడ్డి గారు ఇప్పటికీ మీరంటే మాకు గౌరవం కాబట్టి, మరి మాజీ ఐపీఎస్ జేడి లక్ష్మీనారాయణ గారు, ఆయనే మన మీ అధినాయకుడిని ముప్పై తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు లాభించిన జేడి లక్ష్మీనారాయణ గారి వైపు కూడా డిజిటల్ అరెస్ట్ పేరిట సుమారు కోటి రూపాయలు పోగొట్టుకునింది. మరి చట్టాల పట్ల ఆయనకు అవగాహన లేదా? మరి ఆయనలో సగమైనటువంటి వారి సతీమణికి అవగాహన లేక అరెస్ట్ అయిందా? లేక వారిని కూడా ఇలాగే ఒక ఘాటి కట్టేసే ప్రయత్నం చేస్తారా? ఇంకా తేలుకుట్టిన దొంగల్లో వైసీపీలో చాలా మంది డిజిటల్ అరెస్ట్ పేరిట చాలా జరిగినా కూడా బయటికి చెప్పుకుంటే పరుగు పోతుందని చెప్పి మాట్లాడట్లేదు. హుందాగా నిజాయితీగా ఉన్నాడు కాబట్టి ఆయన కంప్లైంట్ ఇచ్చి ఎవరైతే వ్యక్తులు పాల్పడ్డారో ఢిల్లీ నుంచి అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చి రిమాండ్ తీసుకొచ్చి ఇక్కడ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. సాటి ఎమ్మెల్యేగా మీరు పనిచేసిన తర్వాత ఒక బాధితులుగా ఆయనకు మీరు సంఘీభావం ప్రకటించాల్సింది పోయి దాన్ని వ్యక్తిగతంగా మాట్లాడడం అనేది నిజం మీ స్థాయికి తగదు. ఇక రెండో విషయం, సంక్రాంతికి ఆయన రాలేదు అని చెప్పి చెప్తున్నారు. గతంలో ఎన్ని సంక్రాంతికి ఆయన వచ్చారు, ఎంత అట్టహాసంగా జరిగిందన్న విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మైదుకూరు పట్టణ ప్రజల చిరకాల వాంఛ అయినటువంటి శ్రీకృష్ణదేవరాయల విగ్రహం పెద్దదిగా స్థాపించి అట్టహాసంగా పార్వేట రోజు దాన్ని ప్రారంభించి మైదుకూరు పట్టణ ప్రజలకు ఒక గౌరవము కల్పించారు. ఇంకా మాట్లాడితే కనుక మరి మీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎక్కడన్నా ఉన్నాడా? బెంగళూరుకి పరిమితమయ్యారు. ఇంకా చెప్పాలంటే తిరుమల సెట్టుని ఇంటికి వేయించున్నారు. బహుశా మీలాంటి చావు తెలివితేటలు మా ఎమ్మెల్యే గారికి లేకపోవడంతో ఒకవేళ ఈ సంక్రాంతి సంక్రాంతి పార్వేట ఉత్సవం సెట్టు ఆయన హైదరాబాద్ వేయించుకోవడం మర్చిపోయారు. నెక్స్ట్ టైం మీలాంటి తెలివితేటలు ఆయన కూడా తెచ్చుకుంటారని చెప్పి మేము అనుకుంటున్నాం, కానీ చేయరని మేము ఆలోచిస్తున్నాం. మరి ఇంకొకసారి చెప్తే కనుక మీరు ఇకపోతే కులాల మధ్య కుంపటి పెట్టే ఒక రాక్షస ప్రయత్నం చేస్తున్నారు.